ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుందాం మామ. 5 నిమిషాలు ఉడికించుకొని దించుకుంటే మనకైతే వేడి వేడిగా చేపల పులుసు, గ్రీన్ చిల్లీ చేపల పులుసు రెడీ అయిపోతుంది అనమాట. హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. ఈరోజు అయితే మనము రవ్వు చేపతోటి గ్రీన్ చిల్లీ వేసి చేపల పులుసు పెట్టబోతున్నాం. మరి వీడియో ఎలా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్ చిన్న లైక్ చేయండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా దీన్ని కోసి మంచిగా ముక్కలు ముక్కలు కోసి కట్ చేసుకొని ఉప్పు వేసి మంచిగా నీట్గా కడిగి చేపల పులుసు అది పెట్టుకుందాం. మంచిగా చేప పొట్టు అది గీకేస్తానా. ఫ్రెష్ అండి ఇది, ప్రాజెక్ట్ దగ్గర పట్టిన చేప ఇది, అప్పుడే పట్టారు. నేను తీసుకుని వచ్చిన కిలోకు 150 రూపాయలతో ఇచ్చారు అనమాట మనకు. అంటే 2 కిలోల 700 చేపల్ని మనకు 300కి అయితే ఇచ్చేసారు అనమాట. అండ్ ఇంకొక అర కిలో ఎక్కువనే ఇచ్చారు. మంచి ఫ్రెష్ అనమాట. ఇగో ఈ చెక్కిలు చూసుకోవాలి మనం. ఈ చెక్కిళ్ళు మనకు ఎర్రగా కనిపించింది అనుకో చేప ఫ్రెష్ ఉన్నట్టు, ఎర్ర కాకుండా కొంచెం కమిలిపోయినట్టు కనిపిస్తే చేప ఫ్రెష్ కాదన్నట్టు అనమాట. ఇటువంటి ఫ్రెష్ చేపని మంచిగా పులుసు పెట్టుకొని తింటే అదృష్టం ఉంటుంది, అంటే అదృష్టం ఉంటుంది. మరి నేనైతే ఈ సైజ్ అయితే కట్ చేసుకుంటున్నాను ముక్కలు అయితే మనకి, ఎందుకంటే ముక్కలు పర్ఫెక్ట్గా ఉడకలే కదా, అందుకని కొంచెం మరీ సన్నగా కాకుండా మరీ దొడ్డు కాకుండా నార్మల్గా కట్ చేసుకుంటున్నా. ఒకసారి అయితే నేను ఉప్పు వేసి మంచి చేపలు అయితే కొంచెం నీట్గా కడుగుతా, ఎందుకంటే ఉప్పు వేసుకుంటే మనకు అలా ఉన్న బ్యాక్టీరియా మొత్తం పోయి చేపలు అనేది ఫ్రెష్ అయిపోతాయి అన్నమాట. ఇగో ఈ విధంగా మంచిగా ఉప్పు వేసి మంచిగా రాకి కడుక్కుంటే దానిలో ఉన్న పాకూర అనేది మొత్తం పోయి చేప ముక్కలు అనేది కొంచెం ఫ్రీ నీట్గా అయిపోతాయి అన్నమాట. అప్పుడు మనం కూర వండుకుంటే మంచిగా టేస్ట్ అనిపిస్తాయి, లేకపోతే కొంచెం స్మెల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా కడుక్కోండి మీరు. నేనైతే ఇక్కడ చేప ముక్కలు అయితే మంచిగా నీట్గా కడిగి పక్క అయితే పెట్టేసిన మామ. తర్వాత ఒక 150 గ్రాముల దాకా మిరపకాయలు తీసుకున్నా. అంటే ఇవి బార మిరపకాయలు అంటాం మేమైతే. ఇవి వచ్చేసి బాగా కారం ఉంటాయి. వీటిని మనం నూరుకోవాలి, రోట్లు వేసి మంచిగా నూరుకొని కారం ముద్ద అయితే వేసుకోవాలి. మనం పొడి కారం అయితే వేసుకోలేదు అనమాట, రెడ్ చిల్లీ అయితే వేసుకోలేదు, ఓన్లీ గ్రీన్ చిల్లీ కారంతో ఇప్పుడు కూర చేయబోతున్నాం. ఇక కొద్దిగా కొత్తిమీర తీసుకున్నా, ఇగో 2 ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా. ఇగో ఈ ఉల్లిగడ్డ సైజ్ అంతా చింతపండు నానేసిన. ఇక్కడ బియ్యం ఉంటాయి కదా, ఇగో ఈ బియ్యంని నేనైతే నానేసిన. వీటిని కూడా నూరుకోవాలి మనమైతే. ఇవన్నీ ప్రిపరేషన్ కరెక్ట్గా చేసుకున్న తర్వాత అప్పుడు మనం వీడియో మొదలు పెడదాం.
మనము ఈ విధంగా ఉప్పు వేసుకొని గ్రీన్ చిల్లీని అయితే దంచుకోవాలి రోట్లో వేసుకొని. మనకు కారం నూనె అయిపోయింది కదా మామ, ఇప్పుడు బియ్యం అయితే దంచుకోవాలి. చూడండి, నానబెట్టిన బియ్యం రోట్లో వేసి దంచుకోవాలి. మనమైతే బియ్యాన్ని మంచిగా మెత్తగా అంటే మంచిగా మిక్సీలో పట్టుకుంటే ఎట్లయితుందో ఆ విధంగా అయితే మంచిగా దంచుకోవాలి. అన్ని రకాలుగా ఇగో ఈ విధంగా నేనైతే రెడీ చేసి పక్క అయితే పెట్టుకున్నా కదా. ఇప్పుడు మనము ఆ కూర అయితే వండడం స్టార్ట్ చేద్దామండి. ఇగో ఈ విధంగా అన్ని ప్రిపరేషన్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కూర వండడం అయితే స్టార్ట్ చేద్దాం మనము. మనమైతే అన్ని రకాలుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే స్టవ్ మీద కూర అయితే వండడం స్టార్ట్ చేద్దాం. నేనైతే ఇట్లా వెడల్పుగా రౌండ్గా ఉన్న ఆ గంజునైతే పెట్టుకున్నాను అనమాట. కడాయిని అయితే సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాం. ఉల్లిగడ్డలు అయితే వేసేస్తాను నేను ఇప్పుడు. మనకు ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఒక స్పూన్ అల్లం అయితే వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు అయితే వేస్తాను. ఇప్పుడు మనము ఇంతకుముందు పిసికైతే పెట్టుకున్నాం కదా చింతపులుసు, ఈ చింతపులుసు మొత్తం ఇంట్లో పోసుకుందాం. మనము ఇంత ముందుకు దంచి పెట్టుకున్న కారం ఉన్నది కదా, ఈ కారం అయితే వేసేద్దాం. మనం ఈ కారంలోనే ఫస్ట్ 2 స్పూన్ల ఉప్పు అయితే వేసి దంచుకున్నాం అన్నమాట. కూరలు అయితే మనం ఇప్పుడు ఉప్పు వేయకూడదు, లాస్ట్ సైజ్ చూసిన తర్వాత ఉప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఈ కారం అయితే వేసుకుందాం, పచ్చికారం అయితే. ఇగో ఈ విధంగా మొత్తం కారంని అందులో కలిపేసేయాలి వాటర్లో. ఒక 4 యాలకలు, 5-6 లవంగాలు, 5-6 మిరియాలు, కొద్దిగా అంత చెక్క, వీటిని మొత్తం దంచుకోవాలి రోట్లు వేసి. మనకైతే పులుసు అయితే మసిలింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక చెంబు వాటర్ అయితే పోసుకుందాం. మనమైతే ఉప్పు కారం కరెక్ట్ ఉందా లేదా టేస్ట్ అది చూసుకుందాం. చూసిన తర్వాత ఉప్పు కారం తక్కువ అయితే ఇప్పుడే వేసుకోవాలి. మనం ముక్కలు వేసిన తర్వాత అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనమాట.
ఉప్పు తక్కువ ఉన్నదండి. కారం అయితే ఓకే, కానీ ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు అయితే వేసేసిన. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు అయితే వేసుకుందాం మనము. మనం నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని కదా, ఈ చేప ముక్కల్ని మంచిగా ఒక మీద ఒకటి కాకుండా సైడ్ సైడ్కి వండబెట్టాలి.
ఈ విధంగా మనకు ముక్కలకు మంచిగా పులుసు పట్టేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మనమైతే ఉడికించుకుందాం మంచిగా. కొన్ని వాటర్ అయితే పోస్తాను నేను. ఓకే అండి, ఆడికాడికి మనం ముక్కలన్నీ మునిగినాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఆడికాడికి అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఉడికించుకుందాం.
ఒకసారి కలుపుకుందాం మనం.
ఇప్పుడు మనం కూర పొయ్యి పెట్టయితే ఒక 5 నిమిషాలు అవుతుంది. 5 నిమిషాలకైతే మళ్ళీ కలుపుతాను నేను ఒకసారి.
ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా ధనియాల పొడి అయితే వేస్తాను నేను. మనం ముందుగా పిండి చుట్టు నూరుకున్నాం కదా, ఈ పిండి చుట్టు అయితే ఇందులో ఒక సగం అయితే పోస్తాను నేను. మొత్తం పోస్తే ఎక్కువ అయిపోతుంది అన్నమాట, అందుకే ఒక సగం అయితే పోసుకుంటాను.
కూర ఆడికాడికి అయిపోయింది మా అమ్మ. చూస్తే చూడండి, గంజు కొంచెం పెద్ద పెట్టుకుంటే బాగుండు అనిపిస్తుంది ఇప్పుడు నాకైతే. మంచిగా కలుపుకోవాలన్నమాట. మనం పోసిన పిండి మొత్తం కూడా దీంట్లో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి.
ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం గరం మసాలా తీసుకుందాం.
ఒకసారి కలుపుకొని మనం అయితే గరం మసాలా తీసుకుందాం. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. కమ్మగా వస్తుంది స్మెల్ అయితే. మసాలా అయితే ఇంకా స్మెల్ అదిరిపోతుంది. జుమ్ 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 జుమ్. ఈ విధంగా మొత్తం మసాలా చుట్టూరుగా చల్లుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇంకొక 5 నిమిషాలు ఉంచుకొని దించుకుంటే మనకైతే కూర పర్ఫెక్ట్ చేపల పులుసు, గ్రీన్ చిల్లీ చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుందాం మామ. 5 నిమిషాలు ఉడికించుకొని దించుకుంటే మనకైతే వేడి వేడిగా చేపల పులుసు, గ్రీన్ చిల్లీ చేపల పులుసు రెడీ అయిపోతుంది అనమాట.
వా బా కమ్మగా వస్తుంది స్మెల్ అయితే. ఒక్కసారి దీన్ని చిన్న కలుపుకుందాం. కలుపుకొని దించుకుంటే అయిపోతుంది కూర అయితే.
జిగ్గు జిబ్బు చిక్కు జిబ్బు చిక్కు జిగ్గు చిక్కు జిగ్గు చిక్కు జిగ్గు చిక్కు జిగ్గు చిక్కు జిగ్గు చిక్కు జిగ్గు చిక్కు జిబ్బు చిక్కు.
కమ్మగా వస్తుంది మా స్మెల్ అయితే అద్దరిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని తినాలి, అట్లుంటుంది టేస్ట్గా.
ఓకే, ఇప్పుడు మనము కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకుందాం.
ఈ విధంగా కొత్తిమీర మీద చల్లుకుంటే మనకైతే కొత్తిమీర కొత్తిమీర కాదు, కొత్తిమీర. మేము తెలంగాణలో కొత్తిమీర అంటవే అయ్యా, మీకు అర్థం కాక కామెంట్లో వేస్తారు. సరే సర్లే, మన వాళ్ళే కదా. కొత్తిమీర వేసేసిన,
స్టవ్ కూడా బంద్ చేసిన.
మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు దీన్ని పక్కకు పెట్టుకుందాం. రైట్, ఓవరాల్గా గ్రీన్ చిల్లీ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఒక్క 10 నిమిషాలు పక్కకు పెట్టుకొని దీన్ని ఒక్క పట్టు పట్టేద్దాం. మరి
మంచిగా జోరుగా కలుపుకోలేదు ఈ పులుసు అయితే. జోరుగా కలుపుకొని ఒక్క సగం ముక్క కొద్దిగా ముక్క పెట్టుకుని తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది అనమాట.
ఓకే మామ, కర్రీ అయితే చాలా టేస్టీ అవుతుంది. మీరు కూడా ఎప్పుడైనా చేసుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అయితే మీరైతే తింటారన్నమాట. ఓకే మామ, ఇవాళ రెసిపీ అయితే ఇది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.